నమస్తే మేడం, మరి ప్రస్తుతం ప్రభుత్వం చూస్తున్నాము పరిపాలన 4.5 ఏళ్ళ నుంచి కూడా ఈ ప్రభుత్వంలో చెప్తుంది అంగన్వాడీల్ని నాడు నేడు ద్వారా తీర్చిదిద్దుతున్నాము. ఎంతోమందికి ఉపాధ్యాయులు కానీ, అందులో పనిచేసే ఉపాధ్యాయులకు కానీ, లేకపోతే ఆయాలు కానీ వీళ్ళందరికీ కూడా జీతాలు పెంచిన ప్రభుత్వం మాది, పౌష్టికాహారం పంపిస్తున్నాం మా ప్రభుత్వం అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎలా ఉందా ఈ ప్రభుత్వంలో అంగన్వాడీల పనితీరు ఎలా ఉందా, అసలు ఏంటి?
అన్నీ సక్రమంగా ఉంటే వాళ్ళ అంగన్వాడీలు రోడ్డు మీదకి పడాల్సిన పనే ఉందండి. నేను గత 4-5 రోజుల నుంచి 12వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు చేస్తున్న ధర్నాల్లో చాలా వరకు చాలా చోట్లకు వెళుతున్నాను. ఎందుకంటే జిల్లా అధ్యక్షురాలుగా అంగన్వాడీ డోకా కృష్ణా జిల్లా అధ్యక్షురాలుగా వెళుతున్నాను. అంగన్వాడీల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకన్నిటి వేదన ఎట్లా ఉందంటే, కనీసం వాళ్ళతో మాట్లాడడానికి కూడా గత 4 రోజులు 5 రోజుల నుంచి చేస్తున్నా కానీ ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు వాళ్ళతో చర్చలు జరపడానికి కానీ, లేదంటే వాళ్ళ డిమాండ్స్ వినడానికి కానీ, డిమాండ్స్ వినడానికి నాయకులను పంపించడం కానీ, వాళ్ళు ఎందుకు ఇలా సమ్మె చేస్తున్నారో, ఎందుకు ఇలా రోడ్డు మీద కూర్చోవాల్సి వచ్చిందో అని కూడా కనీసం ఆలోచన చేసి వాళ్ళని అడగట్లేదని చెప్పేసి చాలా మనోవేదన చెందుతున్నారు. వాళ్ళ డిమాండ్స్ ఏమున్నాయంటే, వాళ్ళ జీతం 26,000 వేతనం పెంచాలని కోరుతున్నారు. జీతం ప్రభుత్వం అధికారంలోకి రాగానే పక్క రాష్ట్రం కన్నా 1000 రూపాయలు పెంచుతాము, మిమ్మల్ని ఉద్ధరిస్తామని చెప్పేసి నా అక్క చెల్లెమ్మలుగా భావిస్తున్నాం అంగన్వాడీలను అని చెప్పేసి ఆ రోజు మరి పాదయాత్రలో అనేక దొంగ ప్రమాణాలు చేసిన ముఖ్యమంత్రి ఇవాళ రోజున చంద్రబాబు నాయుడు గారి హయామాలోనే వాళ్ళకి జీతాలు పెరిగాయి. 4,500 నుంచి 10,500 వరకు వాళ్ళకి జీతాలు పెంచడం, ఆయాలకు కూడా 2,500 నుంచి 7,000 జీతాలు చేయటం, వాళ్ళకి మరి విధులు కూడా ఎటువంటి టెన్షన్ లేకుండా వాళ్ళ విధులు నిర్వర్తించేటట్టుగా వాళ్ళు పనిచేస్తున్నప్పుడు పౌష్టికాహారాన్ని కేంద్రాల్లో కూడా పంపిణీ చేయటం కూడా ఇదంతా కూడా గత ప్రభుత్వంలోనే జరిగింది. మరి ఈరోజు వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత పెంచింది ఎంత అయ్యా అంటే 1000 రూపాయలు, 11,500 జీతాన్ని ఇస్తూ వాళ్ళకి రిటైర్మెంట్ తర్వాత వాళ్ళు పెన్షన్ అడుగుతున్నారు. ఇవాళ గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా వాళ్ళని భావించి వాళ్ళకి రేషన్ కార్డులు తీసేసి వాళ్ళకి సంక్షేమ పథకాలు తొలగించి ఇవాళ వాళ్ళకి ఎటువంటి పథకాలు రావడానికి లేదు. ఒక అమ్మఒడి లేదు కనీసం. ఇవాళ కాన్వెంట్లకు వెళ్తూ కూడా ఉన్న వాళ్ళకి చాలామందికి ఎంతమందికి లేవండి వాళ్ళ అమ్మఒళ్ళు. వచ్చే వాళ్ళకి కొద్దిపాటి ఇచ్చే పథకాల్లో ఇవాళ వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారు? అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేసే టీచర్లు కానీ ఆయాలు కానీ చాలా మధ్యతరగతి దిగువ ఒక రేఖకి మధ్యతరగతి రేఖకి దగ్గరగా ఉన్నారు. అటువంటి వాళ్ళకి మీరు సంక్షేమ పథకాలు తీసేసి కార్డులు తీసేసి గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా మీరు వాళ్ళని భావించారు. మరి వాళ్ళకి ఎందుకని వాళ్ళ రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ లేదండి? ఎటువంటి అర్హత లేని వాళ్ళ వారికి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ పెన్షన్లు వస్తున్నాయి. 60 ఏళ్ల వరకు కూడా వాళ్ళు విధి నిర్వర్తనలో విధులు నిర్వహించి ఒక వృద్ధాప్యం వచ్చేటప్పటికి వాళ్ళు రిటైర్మెంట్ తీసుకుంటే రిటైర్మెంట్ తర్వాత వాళ్ళు ఏ రకంగా బతకాలని చెప్పేసి మనోవేదన చెందుతున్నారు. ఆ వయసులో వాళ్ళ పిల్లల్ని చూడకపోయినా ఆర్థికంగా వాళ్ళకంటూ ఒక రూపాయి లేకపోయినా వాళ్ళు పనిచేసే ఓపికను కూడా కోల్పోయి ఉంటారు. మరి అటువంటి ఆ వయసులో మేము ఎలా బ్రతకాలి? కనీసం మాకు పెన్షన్ ఇవ్వండి, అప్పటి వరకు మాకు వచ్చే జీతంలో సగం వేతనం పెన్షన్ ఇవ్వండి, రిటైర్ ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన గ్రాడ్యుటీ దాన్ని అమలు చేయమని అడుగుతున్నారు. సుప్రీంకోర్టు అమలు చేసినప్పుడు మీరు గ్రాడ్యుటీ కూడా ఇవ్వలేకపోతున్నారు. అంగన్వాడీలు అంటే కనీసం కేంద్రాల్లో పనిచేసే వాళ్ళు మీకు ఎలక్షన్స్ అప్పుడు ఓట్లేసే మహిళలుగానే కనపడుతున్నారా? వాళ్ళు మనుషులుగా మీకు కనిపించట్లేదా? ఇవాళ వాళ్ళ జీవితాలు మరి మీరు ఇచ్చే చిన్నపాటి జీతంతో ఇవాళ మీరు పెంచిన నిత్యావసర ధరలు కానీ, మరి విద్య కానీ, వైద్య ఖర్చులు కానీ ఇవాళ ప్రతిదీ కూడా కొనడానికి కొరివిగా ఉన్నాయి. అటువంటి మీ పరిస్థితుల్లో వాళ్ళు మీరు ఇచ్చే అరాకొర జీతాలతో, అది కూడా మళ్ళీ 4-5 నెలలకి మీరు ఇచ్చే జీతాలతో ఇవాళ మధ్యతరగతిగా ఉన్న మహిళలు మరి ఎలా బ్రతుకుతారు? వాళ్ళ డిమాండ్స్ మీరు ఎందుకు వెళ్ళలేకపోతున్నారు? వాళ్ళు కనీసం ఇవాళ అంగన్వాడీ కేంద్రాలు ఎక్కడ చూసినా కానీ, ఏ జిల్లాలో చూసినా కానీ, తెల్లారు లేకిస్తే పేపర్లో చూస్తే ఎక్కడ చూసినా కలుషితమైన మీరు ఇచ్చే ఆహారం, పాము కళేబరాలు రావటం ఇలా వచ్చినాయని చెప్పేసి ఆ ప్యాకెట్స్ ఓపెన్ చేసి వెంటనే అక్కడ ఉన్న దగ్గరలో ఉన్న ఆఫీసుల్లో వాళ్ళు కంప్లైంట్స్ ఇస్తే మీరు ఆ కంప్లైంట్స్ కూడా తీసుకోలేకపోతున్నారు. ఎందుకు చర్యలు చేపట్టలేకపోతున్నారు? ఇవాళ మురిగిపోయిన కోడిగుడ్లు, గుడ్ల మీద రంగులు వేసుకోవడంలో, మీ బొమ్మలు వేసుకోవడంలో ఉన్న వాటి మీద శ్రద్ధ, ఆ గుడ్డులు తింటే బాలింతలు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ, పసిబిడ్డలు కానీ ఇవాళ ప్రాణం మీదకి వస్తే వాళ్ళ ఆరోగ్యం నాశనం అయిపోతే కొన్ని కుటుంబాల్లో ఎటువంటి బాధ ఉంటుందో మీకు తెలుసు. కానీ అయినా సరే ప్రాణాలంటే లెక్కలేదు, సామాన్యులంటే లెక్కలేదు, మధ్యతరగతి వాళ్ళంటే లెక్కలేదు. ఇవాళ ప్రజల ప్రాణాలతో కూడా మీరు చెలగాటం ఆడుతున్నారు. అనేక చోట్ల పాల ప్యాకెట్లు ఉబ్బిపోయి, పురుగులు వచ్చి పాడైపోయి, మరి కోడిగుడ్లు అయితే మురిగిపోయి, అందులో నల్లగా కలర్ పగల కొడితే కూడా బ్లాక్ కలర్స్ వచ్చేసి, కందిపప్పు పురుగులు పట్టేసి, ఇవాళ ప్రతిదీ కూడా నాసి రకమైన ఫుడ్ని మీరు ఇస్తున్నారు. అటువంటి ఫుడ్ ఇస్తున్నారని చెప్పేసి మన 29వ తారీఖు కూడా మేము ఫుడ్ కమిషనర్ని కలిసి, మేము గుంటూరులో కూడా జానకి మేడం ఫుడ్ కమిషనర్ మేడంని కలిసి అనేక చోట్ల కూడా ప్రతి చోట బాబు ఒకసారి మీరు స్పందించండి, ఇది ప్రాణాలతో చెలగాటం, వ్యాపారం కాదు, ఒక ప్రాణాలతో వ్యాపారం మీరు చెయ్యొద్దు, దయచేసి మీరు అంగన్వాడీ కేంద్రాలు ఇచ్చే ఆహార పదార్థాల విషయంలో మీరు చర్యలు తీసుకోండి, నాసిరకమైన మరి పౌష్టికాహారం రూపంలో అన్ని చోట్ల ఇస్తున్నారని మేము అనేక చోట్ల కంప్లైంట్స్ ఇవ్వడం జరుగుతుంది. అయినా కానీ వాటి మీద ఇప్పటి వరకు కూడా మీరు ఒక రకమైన యాక్షన్ తీసుకోవడం కానీ, మీరు వాటి మీద చర్యలు తీసుకోవడం కానీ లేదు. మీరు జీతాలు పెంచమని అడుగుతుంటే జీతాలు పెంచడం లేదు. ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా రోడ్డు మీదకి వచ్చి జీవితాలని బాగా వాళ్ళ జీవితాల్లో పడే మనోవేదాన్ని మీకు కనీసం విన్నవించుకోవడానికి వస్తుంటే కూడా ఎక్కడ చూసిన అరెస్టులు, ఎక్కడ చూసినా కానీ వాళ్ళకి ఎవరన్నా మద్దతు ఇవ్వడానికి వెళ్తే, వాళ్ళ కష్టాలు తెలుసుకోవడానికి వెళ్తే, వాళ్ళని పరామర్శించడానికి వెళ్తే, మేమున్నాము మీరు బాధపడొద్దు అని వాళ్ళకి సపోర్ట్గా ఏదన్నా మాట్లాడడానికి వెళ్తే వాళ్ళ మీద కేసులు. మేము వాళ్ళు వచ్చి వెళ్ళిన తర్వాత వీళ్ళకి ఇంకా కూడా హింసాత్మకమైన వాళ్ళకి చర్యలు. ఏంటి ఇది ప్రజాస్వామ్య పాలనే కదా, నియంత పరిపాలన ఏం లేం కదా. ఇవాళ సామాన్యుడు వాళ్ళ బాధ కలిగినప్పుడు కనీసం ఇది బాధ అని చెప్పేసి ప్రభుత్వాన్ని అడిగే హక్కు లేదా? ఇవాళ మహిళలందరూ రాష్ట్రంలో మీ అక్క చెల్లెమ్మలు, నిజంగా మీ అక్క చెల్లెమ్మలు అయితే వాళ్ళకి మీరు ఇటువంటి పౌష్టికాహారం పెట్టి వాళ్ళకి ఇటువంటి పరిస్థితులు కల్పిస్తారా? మీ ఇంట్లో వాళ్ళకే అక్క చెల్లెలకే ఇవాళ మీరు రక్షణ ఇవ్వలేకపోతున్నారు కాబట్టి ఇవాళ రాష్ట్రంలో ఉన్న మరి ప్రతి మహిళల పట్ల కూడా మీరు వివక్షత చూపిస్తున్నారా?
రానున్న రోజుల్లో ఇవన్నీ కూడా మీకు తీవ్రమైన ఒక విమర్శన స్థాయి వెల్లువెత్తుతుంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మీరు దీని విషయాలు గమనించి రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న అంగన్వాడీలు చేస్తున్న ఆయాలు చేస్తున్న వాళ్ళ యొక్క మొర మీరు వినండి, వాళ్ళ డిమాండ్స్ వినండి, వాళ్ళ న్యాయమైన ప్రాథమిక హక్కుల కోసం చేస్తున్న ఈ న్యాయ పోరాటాన్ని మీరు చర్చలకు పిలిచి వారి చర్చలపై వారి సమస్యలపై మీరు చర్చలు జరిపి వాళ్లకు తగిన న్యాయం చేయాలని మేము ఒక జిల్లా అధ్యక్షురాలిగా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
అంటే ఇక్కడ చెప్తున్నారు ఈ ప్రభుత్వంలో పార్టీలు చూడడం, కులం చూడడం, మతం చూడడం, అందరికీ న్యాయం చేస్తున్నాం, సామాజిక న్యాయం అంటూ కూడా ఈరోజు ప్రజా ప్రభుత్వం మాదే అని చెప్తున్నారు. మరి ఒక పక్క దాడులు జరుగుతున్నాయి అని కూడా తెలుస్తుంది. ఏమనిపిస్తుంది అమ్మ?
నిజంగానే మతం చూడడం, కులం చూడడం, పార్టీ చూడడం అనే పద్ధతి ఎక్కడా లేదండి. ఈ 4.5 ఏళ్లలో ఎక్కడైనా ఎవరన్నా బాధపడుతున్నారు, ఎక్కడన్నా ఎవరైనా ఆస్తులు ధ్వంసాలు అవుతున్నాయి, మా ఎక్కడైనా సరే ఎవరి మీదైనా కేసులు మరి అక్రమమైన కేసులు బనాయిస్తున్నారంటే అదంతా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీదే. ఎక్కడ చూసినా కానీ ఇది అన్యాయం అని ప్రశ్నించడానికి లేదు. కనీసం మీరు ధైర్యంగా ఎదుర్కోండి. మీలో ఒక రకమైన ఏంటంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక క్రమశిక్షణ కలిగిన కుటుంబంగా మార్చారు. ఆయన ఎవరినైనా కూడా ఒక న్యాయమైన పద్ధతిలో వెళ్ళమని తన కార్యకర్తలకు కూడా ఇప్పటికే సంశయం పాటించమని చెప్తారు. ఆయన జైల్లో ఉన్నప్పుడు కూడా అక్కడి నుంచి ఇచ్చిన సందేశాలు ఏంటంటే ఎక్కడా కూడా ప్రజలకు ఇబ్బంది కలగకూడదు, ఇవాళ మనం ఎవరిని కూడా బాధ పెట్టద్దు, న్యాయ పోరాటం చేద్దాం, న్యాయంగా మనం ఏ తప్పు చేయలేదు కాబట్టి న్యాయంగానే మనం మన వైపు వచ్చిన కేసులను తిప్పికొడదామని చెప్పారే కానీ ఎక్కడా కూడా అన్యాయంగా ప్రవర్తించండి, నన్ను ఇలా అరెస్ట్ చేశారు కాబట్టి మీ రాష్ట్రంలో మీరు ఎక్కడ చూసినా కానీ మీరు ప్రజల్ని ఇబ్బంది పెట్టమని చెప్పలేదండి. ఎవరిని కూడా ఇప్పుడు అధికార పక్షంలో ఉన్న వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టమని చెప్పలేదు. చంద్రబాబు నాయుడు గారు అటువంటి క్రమశిక్షణ కలిగిన పార్టీ నాయకులు కాబట్టే ఇవాళ ఎక్కడ చూసినా అన్ని చోట్ల కూడా అక్రమంగా కేసులు పెడుతూ, అక్రమంగా హింసిస్తూ, బాధలు పెడుతూ ఎందుకండి ఇంత పిరికిబంద చర్యలు? ఇవాళ ఇప్పుడు రీసెంట్గా చూస్తే కూడా ఈ ప్రసాదంపాడులో రాత్రి నియోజకవర్గ స్థాయిలో ఒక జనసేన తెలుగుదేశం పార్టీ విస్తృత సమావేశం జరిగింది. ఆ సమావేశంలో కార్యకర్తలు అందరూ కూడా పాల్గొనడం, ఆ ప్రోగ్రాం ఒక మంచి సక్సెస్ని ఇవ్వడం వల్ల తెల్లారిపాటికల్లా మరి ప్రసాదంపాడు గ్రామంలో ఉన్న తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మరి గూడవల్లి నరసయ్య గారి ఆవరణలో ప్రవేశించి అగంతకులు ఇవాళ కారద్దాలు ధ్వంసం చేసి ఒక రకమైన భయానక చర్య సృష్టించాలి, తెలుగుదేశం పార్టీ నాయకుల్లో ఒక భయమైన వాతావరణం కల్పించాలి అనుకున్నారు. కానీ ఇంతటి మీరు ఇప్పటి వరకు ఈ 4.5 ఏళ్లలో చేస్తున్న మీ చర్యల కన్నా ఇదేమీ అంత భయమైంది కాదండి. న్యాయం మా వైపు ఉన్నప్పుడు, న్యాయబద్ధమైన పోరాటం చేస్తున్నప్పుడు, విజయం మార్గంలో మేము వెళుతున్నప్పుడు రానున్న రోజులు ప్రజలు మాకు రాష్ట్రంలో ప్రజలందరూ కూడా మా వెనకమాలుండి మాకు వెన్నుదన్నుగా ఉన్నప్పుడు, మా నాయకుడు మమ్మల్ని నడిపించే నాయకుడు మరి క్రమశిక్షణ కలిగిన చంద్రబాబు నాయుడు గారు మా వెంట ఉన్నప్పుడు మేము ఈ విషయం ఇలాంటి చిన్న చిన్న సంఘటనలు భయపడతాము, బాధపడతాము అని మీరు ఆలోచన చేస్తే అది మీ మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి మీరు ఇలాంటి చర్యలు ఎన్ని చేసినా మీరు ఎక్కడ మేము బాధ పెట్టట్లేదు అంటున్నారు. కానీ వేలలో కోకొల్లలో ఉన్నాయి. మీరు ఈ 4.5 ఏళ్లలో చేసినాయి కనీసం నామినేషన్లు అప్పుడు నామినేషన్లు ఏమి ఇచ్చారండి? ఎందుకు మీకు అంత భయం? మహిళలను చూడకుండా కూడా వెంటబడి వెంటబడి నామినేషన్ పత్రాలు లాక్కొని చించివేసిన సంఘటనలు ఇప్పటికీ ఉన్నాయి. మరి మీరు ఎక్కడ మీరు న్యాయంగా మేమేమీ చేయట్లేదు, అందరినీ ప్రోత్సహిస్తున్నామని అంటున్నారు. కాబట్టి మీరు రానున్న రోజుల్లో ఇంతకింతకి మీరు చేసే ప్రతి చర్యకి కూడా మేము ఎదుర్కొంటాం. మా నాయకుడు ఆదేశానుసారం మేము న్యాయబద్ధమైన న్యాయ పోరాటం ప్రజలతో కలిసి చేసి ముందుకు వెళతాం.